Hello people, welcome back to our channel Divyakiran diaries. అందరు ఎలా ఉన్నారండి? సండే అయితే తిరుపతిలో కొంచెం వర్క్ ఉండి అలా మార్నింగే స్టార్ట్ అయ్యాము. వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉండింది హైవేలో. మేమైతే మదనపల్లి నుంచి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే మనం బాక్రాపేట ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడైతే సిగ్నల్స్ అస్సలు ఉండవు మనకు. సూర్యుడు అయితే చూడండి ఎంత బ్రైట్గా ప్రకాశవంతంగా కనిపిస్తున్నాడో. అసలే సండే, మనం ఆదివారం రోజు సూర్యభగవాను అయితే పూజించుకుంటాం కదా, ఆయన దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది అనిపించింది. మనం అసలే బయటకు రావడం తక్కువ, ఇలా వచ్చినప్పుడు ఆ లైటింగ్ ఆ గ్రీనరీ చూస్తే ఎంత బాగుంటుంది కదా అసలు. తిరుపతికి అయితే ఎంటర్ అయిపోయి అక్కడ వర్క్ చూసుకొని మేమైతే రిటర్న్ అయిపోయాము మదనపల్లికి. మధ్యలో అయితే లంచ్ కూడా చేసాము. పిఎస్ ఫోర్ అనే హోటల్లో అయితే లంచ్ చేసాము. లంచ్ ఎక్సలెంట్గా ఉండింది, మీరు కూడా చూడండి. ఇది స్పెషల్ మీల్స్ అంట, చాలా బాగుండింది. అక్కడైతే ఫస్ట్ ఒక జ్యూస్ ఇచ్చి స్టార్ట్ చేస్తారు. అక్కడ లంచ్ కంప్లీట్ చేసుకొని మేము శ్రీ వెంకటేశ్వర జూ పార్క్ అయితే వచ్చేసాము. జూ పార్క్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనం మన వెహికల్తో కూడా వెళ్ళొచ్చు. లోపల బ్యాటరీ కార్ ఉంటుంది, దాంతోపాటు కూడా తిరగచ్చు. టోటల్ సిక్స్ కిలోమీటర్స్ ఉందంట పార్క్. బయట అయితే మనకు ఎంట్రీ టికెట్స్ అయితే ఇస్తారు. అడల్ట్స్కి అయితే ఒక్కొక్కరికి సెవెంటీ రూపీస్ చెప్పారు. మన కార్ లోపలికి తీసుకెళ్తే డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఫ్రీ ఉంటుంది, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఇక్కడే టికెట్స్ అయితే ఇస్తున్నారు. ఇక్కడైతే మేము టూ టికెట్స్ తీసుకుని లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. మనకి మ్యాప్లో ఉన్న విధంగా అయితే మనం అనిమల్స్ని అయితే చూస్తాము. అక్కడ మేము ఒక స్కూటీ తీసుకున్నాము. స్కూటీ టూ అవర్స్కి ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు, ఎలక్ట్రిక్ స్కూటీ. మేము స్కూటీలో స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే అడవి పందులు చూడండి ఎలా పరిగెత్తున్నాయో. సండే కావడంతో పార్క్ అయితే చాలామంది వచ్చారు. ఇలా స్కూల్ పిల్లలు. మేము తీసుకున్న స్కూటీ అయితే ఇదే అండి, black colour. Four hundred charge చేశారు టూ అవర్స్కి. ఇక్కడైతే మనం ఒక జింకను అయితే చూస్తున్నాము. నెక్స్ట్ అయితే నెమళ్ళ దగ్గరకు వచ్చాము. తెల్ల నెమలి ఇదైతే మనకు గ్రిల్లో పెట్టారు కాబట్టి అంత క్లారిటీగా కనిపించట్లేదు. ఇదైతే మనం మామూలుగా చూసే నెమలే. దీంట్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయంట. నెమల్లోనే ఒక ఫోర్ ఫైవ్ టైప్స్ అయితే పెట్టారు ఇక్కడ. సిల్వర్ పిజెంట్ అంట ఇదైతే, అది లోపల ఉంది. ఇప్పుడు చూస్తున్న నెమలికి చూడండి ఎన్ని నెమలికలు ఉన్నాయో. అదైతే క్యూట్గా కూర్చొని అటు ఇటు చూస్తుంది. ఎంత పెద్దగా ఉందో, ఇంత దగ్గరగా నెమలిని చూడడం నేను ఇదే ఫస్ట్ టైము.
చాలా బాగుంది కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది ఇంకొక నెమలి, దాని పక్కన ఇంకొక నెమలిని కూడా పెట్టారు. డిఫరెంట్ బర్డ్స్ అనిమల్స్ అయితే చాలా బాగున్నాయి ఈ పార్క్లో. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిందే. ఇక్కడ బైసన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ అయితే మనం లయన్ సఫారీకి అయితే వెళ్ళాము. ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఒక బస్సులో అయితే తీసుకెళ్తారు. మేము వెళ్ళినప్పుడు అయితే లయన్స్ అన్నీ బాగా తిని నిద్రపోతున్నాయి. అసలు అవి బస్ సౌండ్ కూడా లేయడం లేదు, అంత బాగా నిద్రపోతున్నాయి జాలీగా. ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నాయో మీరే చూడండి. మీరు ఎప్పుడైనా ఇంత దగ్గరగా లయన్స్ని చూసారా? ఇదైతే ఇంకొక లయన్, దీని పేరు అయితే మీనాక్షి అంట బస్ డ్రైవర్ అయితే చెప్పారు. చూడండి ఎంత క్యూట్గా ఆవలిస్తుందో. మామూలుగా మూవీస్లో చూడడమే లయన్స్ని అయితే, నేనైతే ఫస్ట్ టైమే చూసానండి ఇంత దగ్గరగా లయన్స్ని. కానీ అవి మమ్మల్ని అయితే గమనించడం లేదు, వాటికి అలవాటు అయిపోయి ఉంటుంది నాకు తెలిసి. ఇలా అయితే లయన్ సఫారీ కంప్లీట్ చేసుకొని అక్కడ నుంచి రిటర్న్ అయితే నెక్స్ట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జింకలు, దుప్పులు ఇలా అయితే చాలా ఉన్నాయి, బైసన్స్. నెక్స్ట్ చిరుతపుల దగ్గరికి అయితే వచ్చాము. ఇది కూడా ఫుల్గా నిద్రపోతుందండి అసలు, ఎక్కడో మూలలో కూర్చొని. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను, మీకు కనిపిస్తుందా? దాని పక్కన ఇది ఒక టైగర్. ఇదైతే తిని బాగా వాకింగ్ చేయాలనుకుందో ఏమో, అసలు మేము చూస్తున్నంతసేపు అటు ఇటు వాక్ చేస్తూనే ఉంది. అసలు ఎంత డెడికేషన్ కదా టైగర్కి. మనుషులు కూడా ఎంత బాగా ఫాలో అవ్వరేమో. అది మధ్యాహ్నం లంచ్ చేసుకుని ఫుల్ వాక్ చేస్తున్నట్టుంది. మేమైతే చూస్తున్నాము ఇటువైపు దగ్గరగా వస్తుందేమో ఇది చూద్దాము అని. కాసేపటికైతే వచ్చింది. అసలు అంత దగ్గరగా టైగర్ని చూస్తాను అనుకోలేదు, అది ఇలా వస్తుందని కూడా అనుకోలేదు. ఆ టైగర్ని అంత దగ్గరగా చూసినప్పుడు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. మీరు కూడా ఇలా చూస్తారని నేనైతే వీడియో చేశాను. నెక్స్ట్ ఆ టైగర్ నుంచి అయితే మేము Bengal tiger, white Bengal tiger దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది అయితే చాలా లాంగ్లో ఉండింది, సరిగ్గా అయితే కనిపించలేదు. అక్కడికి నేను జూమ్ చేసి తీసాను. ఇది కూడా బాగా వాక్ చేస్తూనే ఉంది, అసలు ఎక్కడ ఆగడమే లేదు. చూడండి ఎంత బాగుందో అసలు, ఒక్కొక్కటి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. నెక్స్ట్ అయితే హైనా దగ్గరికి వెళ్ళాము. ఇక్కడైతే ఒకటే ఉండింది హైనా, అది కూడా అటు ఇటు తిరుగుతూ ఒకే చోటే ఉండింది. ఆ తర్వాత అయితే ఎలుగుబంటి దగ్గరికి వచ్చేసాము. అదైతే గుహ లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది, పాపం వాళ్ళు డోర్ పెట్టేశారు, అలా కొద్దిగా కనిపించింది అంతే. ఇవి చూడగానే అయితే గూస్ బంప్స్ వచ్చేసాయండి. అసలు టీవీస్లో చూడడమే కానీ కొండ చిలువల్ని రియల్గా చూడడము ఇదే ఫస్ట్ టైము. అసలు ఎంత పెద్దగా ఉన్నాయి, చాలా డేంజరస్ కదా ఇవి. ఆల్మోస్ట్ ఒక సిక్స్ కొండ చిలువలను అయితే పెట్టారు ఇక్కడ.
ఇవి అయితే చూడండి, ఈ మూమెంట్స్ కూడా తెలుస్తున్నాయి మీకు. అవి అలా అలా కదులుతున్నాయి. అందులో రెండు ఉన్నాయి. వామ్మో ఎంత పెద్దగా ఉన్నాయి అసలు, చూస్తే కల్లోకి వచ్చేస్తాయేమో నైట్ కూడా, అంత భయం వేసింది. కానీ అవి లోపల గ్లాస్లో పెట్టారు కాబట్టి మనకేం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ అయితే ఎలిఫెంట్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఫోర్ ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఎలిఫెంట్స్ని కూడా చాలా లాంగ్లోనే పెట్టినారు, ఎందుకంటే అవి కూడా డేంజరస్ కాబట్టి. మనం ఇవి రియల్గా అయితే చాలాసార్లు చూసే ఉంటాము, తిరుమలలో చూస్తాం కదా మనము. ఇవి చూసిన తర్వాత అయితే మేము నీటి ఏనుగు దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇది నీటి ఏనుగు కాబట్టి నీళ్ళల్లోనే ఉందండి, అది కూడా పడుకున్నట్టుంది, ఎందుకంటే ఆఫ్టర్నూన్ వెళ్ళాం కదా. తర్వాత కొద్దిగా లేచింది, అది పూర్తిగా కనిపించడం లేదు, మళ్ళీ నీళ్ళల్లోకి వెళ్ళిపోయింది. హిప్పోపోటమస్ అండి ఇది. ఇంకా బటర్ఫ్లై గార్డెను ఇలా చాలానే ఉన్నాయి. మాకున్న టైంలో మేము కొన్ని కొన్ని విజిట్ చేసాము. ఇప్పుడైతే స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఉన్నాం మనము. రిటర్న్లో బబూన్ అయితే ఉన్నింది ఒకటి, అదే కొండముచ్చు అంటాం కదా మనము, అది అది అయితే మనిషిలాగే ఉన్నింది. ఎంత బాగా కూర్చోయిందో అటు ఇటు చూస్తూ. రియల్గా మనం ఇంత దగ్గరగా ఇన్ని జంతువుల్ని ఎప్పుడైనా చూసామా? నేనైతే ఫస్ట్ టైమే చూస్తున్నాను. మీరు కూడా వచ్చి విజిట్ చేయండి, పిల్లల్ని తీసుకొస్తే మంచిగా ఎంజాయ్ చేస్తారు. రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే మేము కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని అయితే విజిట్ చేద్దామని అక్కడ ఆగాము. ఇక్కడైతే బ్రహ్మోత్సవాలు జరుగుతుండడంతో టెంపుల్ని మంచిగా అలంకరించారు, చాలా బాగా అందంగా అలంకరించారు. దర్శనానికి వెళ్దామంటే స్వామికి నైవేద్యాలు పూజలు ఏవో జరుగుతున్నాయి, వన్ అవర్ టైం పడుతుంది అని చెప్పారు. ఈ డెకరేషన్ బాగా చేయడంతో అందరూ అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు. స్వామివారిని అమ్మవారిని పూలతో అలంకరించారు ఇలా ఎంట్రన్స్లో. లోపలికైతే మొబైల్ అలౌ లేదు, ఉన్నా కూడా ఫొటోస్ తీయకూడదని చెప్తారు. కోనేరుని అయితే ఎంత నీట్గా రెడీ చేస్తారో, మధ్యలో వెంకటేశ్వర స్వామి కిరీటము నామాల్లాగా పెట్టారు. మేమైతే ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామికి అయితే ఇంకా కొబ్బరికాయలు కొట్టేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. రిటర్న్లో కూడా వ్యూ అయితే ఎంతో బాగుండింది అసలు. కొండల పైన సూర్య భగవానుడు అయితే ఈరోజు అయితే బాగా ఎంజాయ్ చేసామనిపించింది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you people.